So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఇక్కడ మనకి డిఎస్సి పైన అనేక ఊహాగానాలు వస్తున్నాయి. మరి డిఎస్సి వాయిదా పడుతుందా లేదా అనేటువంటి సందేహంలో అభ్యర్థులు ఉన్నారు. సే ఫర్ ఎగ్జాంపుల్, ఎస్జిటి వారికి సుప్రీంకోర్టు అనుసరించి మనకి బిఎడ్ వారికి అవకాశం ఇవ్వలేదనుకోండి, అది కూడా ఒక రకంగా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చాలామంది అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా కంగారు పడ్డ సందర్భాలు ఉన్నాయి. ఎవరు కంగారు పడ్డారంటే ప్రస్తుతానికి చదవకుండా ఇప్పుడే స్టార్ట్ చేసినటువంటి అభ్యర్థులు చాలా టెన్షన్ పడి ఉన్నారు. కానీ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినా కూడా గతంలో ఉన్నటువంటి అభ్యర్థులు అంటే 1 ఇయర్ నుంచి 6 మంత్స్ నుంచి చదివేటువంటి అభ్యర్థులు ఎటువంటి టెన్షన్ లేకుండా రివిజన్ చేస్తూ ఉన్నారు. అయితే నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, ఖచ్చితంగా డైలీ కంటిన్యూస్గా మనకి చదువు అనేది ఉండాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి, కాంపిటేటివ్ ఉద్యోగాలు అనేవి ఈరోజు చదివితే రావు. కనీసం 1 ఇయర్ లేదా 6 మంత్స్ నుంచి దాని మీద కూర్చుంటే కానీ మనకి ఉద్యోగం సంపాదించినటువంటి పరిస్థితి. ఎందుకంటే కాంపిటీషన్ హెవీగా ఉంది కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడినా పడకపోయినా మనకి కంటిన్యూస్ ప్రిపరేషన్ ఉండాలి. మీరు ఏ జాబ్ అయితే చేస్తున్నారో ఆ జాబ్ కంటిన్యూ చేస్తూ డిఎస్సి ప్రిపరేషన్ కోసం కొన్ని టైం కేటాయించండి. ఇప్పుడు డిఎస్సి ఖచ్చితంగా జరిగిపోతే మీ పరిస్థితి ఏంటి, ఇప్పుడే స్టార్ట్ చేసినటువంటి అభ్యర్థుల యొక్క పరిస్థితి ఏంటి అని మీరు ఆలోచించండి. కాబట్టి ఏ టీచర్ పోస్ట్ కొట్టాలన్నా సరే కొంచెం దానికి ఒక ప్లానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ ఎగ్జిటి వారికి యాక్చువల్గా అయితే బీఈడి వారికి అవకాశం కల్పించి నోటిఫికేషన్ ఇచ్చారు. ఒకవేళ బీఈడి వారికి అవకాశం కల్పించకపోతే బీఎడ్ వారు ఏం చేస్తారంటే స్కూల్ అసిస్టెంట్ రాయండి బయాలజికల్ సైన్స్. అదే జిల్లాలో మీ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పోస్టులు లేకపోతే టీజీటీలు పీజీటీలు అనేవి పోస్టులు ఉన్నాయి, మోడల్ స్కూల్స్ కూడా ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేరు, సోషల్ వెల్ఫేరు అనేక సొసైటీలో టీజీటీ పీజీటీలు ఉన్నాయి. మరి దానికోసం మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కాబట్టి నోటిఫికేషన్ వాయిదా పడినా పడకపోయినా, ఇప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా మనం కంటిన్యూషన్ ప్రిపరేషన్ ఉంటే ఎవరైతే కంటిన్యూషన్ ప్రిపరేషన్ ఉంటుందో వాళ్ళు జాబ్ సాధించగలరు. ఇప్పుడు మాకు ఊరికే రాలేదు ఉద్యోగాలు. నా వరకు చూస్తే నేను ఖచ్చితంగా 1 year or 6 months కష్టపడినటువంటి రోజులు ఉన్నాయి. సో అది పక్కన పెట్టేయండి. మన డిఎస్సి ఎప్పుడు జరిగినా కూడా మనం కంటిన్యూస్ ప్రిపరేషన్ ఉండండి. మీ ప్రిపరేషన్కి తోడ్పాటు అందించేది కార్తిక్ బయో అకాడమీ. అయితే ఈ వీడియోలో కాన్సెప్ట్గా చెప్తానికి ప్రయత్నం చేస్తాను. ఇది మెథడాలజీ వీడియో. ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఉపయోగపడుతుంది. టీజీటీ పీజీటీ బయాలజికల్ సైన్స్ వారికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. కాన్సెప్ట్గా మాత్రమే వెళుతున్నాను. అయితే ఇక్కడ చూస్తే ఆల్రెడీ ఒక వీడియో చేశాను మార్నింగ్, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు అంటే ఏంటి. ఈ టీచింగ్ మెథడ్లో మనకి డిడక్టివ్ మెథడు, ఇండక్టివ్ మెథడు, కొన్ని lecture method, lecture cum demonstration, అలాగా ఒక 5th unit అనేది ఇచ్చారు. మన సిలబస్లో ఇది 5th unit చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ యూనిట్ని ముందుగా తీసుకున్నాను. దీంట్లో ఇక్కడ విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు అంటే ఏంటి అంటే నవేడేస్లో స్కూల్ లెవెల్లో కానీ ఎక్కడైనా సరే మనకి విద్య ఎలా ఉందంటే చైల్డ్ సెంటర్డ్ లేదా స్టూడెంట్ సెంటర్డ్, అంటే విద్యార్థి కేంద్రీకృతంగా బోధన జరగాలి. మరి విద్యార్థి కేంద్రీకృత బోధన జరగాలి అంటే ఆ బోధన పద్ధతి మనోవిజ్ఞానానికి అనువుగా ఉండాలి, సైకలాజికల్ ప్రిన్సిపల్కి అనువుగా ఉండి బోధించే విధంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ మనకి టీచింగ్ మెథడ్లో 3 టైప్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు, 2 విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు, 3 ప్రయోగాత్మక పద్ధతి. ఈ మూడుని అనుసరించి ఒక టీచింగ్ మెథడ్లో ఇవ్వటం జరిగింది. దాంట్లో ముందేంటంటే విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు లేదా విద్యార్థి కేంద్రక పద్ధతి. అయితే దీంట్లో మనకి యాక్చువల్గా అంతకుముందు ఎలా జరిగేది, మన సైన్స్ టీచింగ్ అప్పుడు ఎలా జరిగేది అంటే జ్ఞానాన్ని ప్రసారం చేసేవాళ్ళం అంతే, కేవలం నాలెడ్జ్ని ట్రాన్స్ఫర్మేషన్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు ఏమైపోయింది, ఆ నాలెడ్జ్ అనేది స్ట్రక్చర్ అంటే టీచింగ్ అనేది ఎలా మార్పు చెందిందంటే జ్ఞాన ప్రసారం నుంచి జ్ఞాన నిర్మాణానికి దారితీసింది. అంటే ఇక్కడ జ్ఞాన ప్రసారం అంటే టీచర్ సెంటర్డ్ మెథడ్, అంటే ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అది. అదే జ్ఞాన నిర్మాణం అంటే విద్యార్థి కేంద్రీకృత పద్ధతి. అంటే ఇప్పుడున్నటువంటి బోధన ఎలా జరిగిందంటే జ్ఞాన ప్రసారం నుంచి జ్ఞాన నిర్మాణానికి వచ్చిందని అర్థం. అంటే టీచర్ సెంటర్ మెథడ్ నుంచి స్టూడెంట్ సెంటర్ మెథడ్కి టీచింగ్ అనేది వచ్చింది. మరి ఈ విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో ఒక విద్యార్థి యొక్క అభిరుచులు ఏంటి, ఆ విద్యార్థి యొక్క సామర్థ్యాలు ఏంటి, ఆ విద్యార్థి యొక్క అవసరాలు ఏంటి అనేటువంటి కోణంలో మనోవిజ్ఞానిక ప్రిన్సిపల్ని పాటించి బోధన జరిపితే దాన్ని విద్యార్థి కేంద్రీకృత పద్ధతి అని చెప్తాం. మరి ఈ విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జాంపుల్స్ అడుగుతాడు. సే ఫర్ ఎగ్జాంపుల్ అన్వేషణ పద్ధతి, దీన్ని హ్యూరిస్టిక్ మెథడ్ అని చెప్తాము. ఇది విద్యార్థి కేంద్రీకృత పద్ధతికి ఎగ్జాంపుల్. ప్రాజెక్ట్ పద్ధతి, నియోజన పద్ధతి, ఆగమన నిగమన, డిడక్టివ్ ఇండక్టివ్, ప్రయోగశాల పద్ధతి, ఎక్స్పెరిమెంటల్ మెథడ్, తర్వాత మనకి ప్రాజెక్ట్ మెథడ్, ఇవన్నీ కూడా విద్యార్థి కేంద్రీకృత పద్ధతే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో కానిదేంటి, విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో అవునదేంటి అంటారు. కాబట్టి ఈ విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో విద్యార్థి అనేది యాక్టివ్ రోల్ ఉండి విద్యార్థికి కావాల్సినటువంటి అభిరుచులు కానీ సామర్థ్యాలు కానీ అవసరాలకి అనుగుణంగా టీచింగ్ అనేది జరుగుతుంది. సో రెండోది ఏంటంటే మనకి ప్రయోగాత్మక పద్ధతి. ప్రయోగాత్మక పద్ధతి. మరి ఈ పద్ధతికి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పద్ధతి అనేది మనకి దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే మనకి బోధన విధానానికి ఇంపార్టెన్స్ ఇచ్చింది.
ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి, విద్యార్థి కేంద్రీకృత పద్ధతి అనేవి ఒక్కొక్క దానికి ఇంపార్టెన్స్ ఇస్తే, ఇక్కడ ప్రయోగాత్మక పద్ధతి అనేది బోధన విధానానికి ఇంపార్టెన్స్ ఇచ్చింది. మరి ఈ పద్ధతిలో విద్యార్థికి ఎలా చెప్తారంటే, వీళ్ళు ఉపాధ్యాయులు సమన్వయంతో సమిష్టిగా బోధించడము, ఒక నైపుణ్యం మీద ప్రశ్నలు తయారు చేయటము. అంటే ఉపాధ్యాయులు అందరూ కలిసి సమిష్టిగా ఏదైనా ఒక నైపుణ్యం, స్కిల్ మీద క్వశ్చనరీస్ ఏర్పాటు చేస్తారు. అదే ప్రయోగాత్మక పద్ధతి యొక్క ఎగ్జాంపుల్ ఏంటంటే బృంద బోధన, టీమ్ టీచింగ్ అని, సూక్ష్మ బోధన, మైక్రో టీచింగ్, పరిహారాత్మక బోధన, రిమిడియల్ టీచింగ్. కాబట్టి ఇక్కడ ఈరోజు మన కాన్సెప్ట్లో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అంటే ఏంటి, దానికి ఎగ్జాంపుల్ ఏంటి. ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతికి ఎగ్జాంపుల్ ఏంటంటే లెక్చర్ మెథడ్, ఉపన్యాస పద్ధతి, లెక్చర్ కమ్ డిమాన్స్ట్రేషన్, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, అదేవిధంగా చారిత్రక పద్ధతి, హిస్టారికల్ మెథడ్, అది దానికి ఎగ్జాంపుల్. రెండోది ఏంటి, విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో మనకి అన్వేషణ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, నియోజన పద్ధతి, ఆగమన నిగమన పద్ధతులు, అదేవిధంగా ప్రయోగశాల పద్ధతి. తర్వాత మనకి ప్రయోగాత్మక పద్ధతిలో మనకి బృంద బోధన, సూక్ష్మ బోధన, పరిహారాత్మక బోధన, అంటే team teaching, micro teaching and remedial teaching. ఇవి ఈరోజు ఉన్నటువంటి కాన్సెప్ట్. మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్లో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా PGT, TGT, botany, zoology, biological science అభ్యర్థులు కావచ్చు, మెథడాలజీ పరంగా మీరు చదివేది ఏంటంటే మనకి ఏపీ గవర్నమెంట్ వారి జీవశాస్త్ర బోధన అభ్యాస శాస్త్రం 2, 1, ఇది 1 నేను కవర్ చేశాను, ఇది 2. ఈ బుక్స్ అయితే సరిపోతాయి. సిలబస్ అనుగుణంగానే ఉంది కాబట్టి ఈ బుక్స్ రిఫర్ చేస్తానని అనుకుంటున్నాను. సో మరొక కాన్సెప్ట్తో మరొక వీడియోలో కలుద్దాం. Thank you, thank you అన్నారు.